పోలవరం ప్రాజెక్ట్ కాదు, అదొక బ్యారేజీగానే మిగిలిపోతుంది అంటూ ఏదైతే నిన్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానాన్ని హైలైట్ చేసింది సాక్షి. ఇప్పుడు పోలవరం జలాశయం కాదు, కేవలం బ్యారేజీ మాత్రమే గురువారం లోక్సభలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ పరోక్షంగా తేల్చి చెప్పారు. ప్రాజెక్ట్ సవరించిన అంచనావి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు అని చెప్పారు. సకాలంలో ప్రాజెక్టు పూర్తి చేయడం కోసం పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల అదనపు సాయం కింద కేంద్రం ఇస్తోందన్నారు. పోలవరం ప్రాజెక్టుకి ఇప్పటిదాకా ఇరవై వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు విడుదల చేసింది కేంద్రం. ఆంధ్రప్రదేశ్లో నదుల అనుసంధానం మీద అప్పలనాయుడు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ విషయం చెప్పుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టు రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం అయితే సవరించిన అంచనా ప్రకారం యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు ఇది కేంద్ర జల సంఘం రెండు వేల పంతొమ్మిదిలో ఆమోదించింది. గోదావరి ట్రిబ్యునల్ అనుమతి ఇచ్చింది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల గరిష్ట మట్టంలో నీటి నిల్వ చేసుకునేలా పోలవరం పూర్తి చేయాలంటే ఆ మేరకు నిధులు అవసరం. కానీ పోలవరం ప్రాజెక్టులో నీటి నిల్వ కనీస మట్టం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం చేస్తూ ప్రాజెక్టును పూర్తి చేసే.